శల్యుడు అనే ఏకపాత్ర sri పూర్ణ సత్యం, వీరు చీరాల నుండి వచ్చారు.
ఏమీ దుర్యోధని దుస్తంత్రము! ఈ దుష్టునకు నన్ను ఇంత సులభముగా ప్రలోభ పెట్టి లోబర్చుకుని నైపుణ్యం ఎట్ల పిలిది? అవును, దీనికి మూలము ఆ కురువంశ వృక్షకాండమును మొదలు సోహత తొలిచడి ఆ సౌఫలిని మాయాతంత్రమే. అరే రే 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 రే, ఏమి ఆ శకుని మాయాజాలము! పరోక్షముగా నన్ను తన మాయాజాలమును పడవేసినాడు. ఈ సుయోధనుడు నా పరాక్రమమును గడ్డిపోసవలే భావించుచున్నాడు. సుక్షత్రియ వంశ సంజాతుండనై, పగరకు హృదయశల్యమై పరుగు అన్వర్ధనాముండనై, భుజాస్ఫాలనా మాత్ర శత్రుగర్భ నిర్భేదకుండనై, నానావిధ గదా ప్రహార చంక్రమణ చారణ ప్రవీణుండనై, అవలోకన మాత్ర సమద వారణ కుంభమున వ్రయ్యలు కావింపగలిగిన వీరాధి వీరుండనై, కథన రంగ నిష్ఠుర కట్టిన నానాయుధ ప్రయోగ కుశలుడైన అక్షౌహిణి సేనకు అధినాథుండనై, ఏకాదశ అక్షౌహిణి కౌరవ సేనాపతులలో అగ్రపూజలందుకొనుచున్న ఈ శల్యుడు ఒక సూతునకు రథసారథి అగుటయా? అవమానము, భరింపరాని అవమానము, అంగీకరింపజాల. ఈ సుయోధనుడు ఏమి కోరినాడు? నేను రేపటి రణరంగమున కర్ణునకు సారథినై యుద్ధరంగమున దూకవలేనట. ఏమి ఇతని వింత కోరిక? పరాక్రమశాలిని కోరుచో యుద్ధమునకు తనకు సహాయముగా శత్రువీరుడు తుత్తునియలు చేయమందురు గాని సారథ్యం వహించమందురా? అవునులే, అర్జునుడు శ్రీకృష్ణుడు కోరినట్లు కాబోలు. దానికి దీనికి పోలికయ్యా. అవును, రథి పరాక్రమము కంటే సారథి నైపుణ్యమే కదా విజయమునకు ఆధారం.
చిన్ననాటి నుండి నేను అభ్యసించిన అశ్వశాస్త్రానుభవము ఇప్పుడు నాకు అక్కరకు రానున్నది. లోకమున అశ్వశాస్త్రము తెలిసిన ఎక్కటి వీరుడు నేనే కదా. నాకు సాటి రెగల రథశోధకుండు ఈ ప్రపంచమున ఎవడైనా నువ్వు కలడా? ఉండినా ఉండినట్లు భావించినా ఒకవేళ ఉన్నాడనుకున్నాను కనిష్టక మీద నిలుచు ఆ శ్రీకృష్ణుడే కదా. మదీయ రథశోధకత్వము జగద్విదితం. పరాక్రమమున అరివీర భయంకరుడైన పేరు పొంది శోధకత్వమును కూడా సాటి లేడనిపించుకున్న ఏకైక వీరుడు నేనే కదా. అట్టి నా ఆత్మవిశ్వాసమును గ్రహించి సుయోధనుడు కర్ణుడుకు సారథిగా ఉండవని నన్ను బ్రతిమిలా అన్నాడు. ఇప్పుడు ఈ సుయోధుని కోరిక మన్నించి సారథ్యము వహించుటయా, లేక స్వయముగా నా పరాక్రమమును ప్రదర్శించి పాండవులను ముప్పు తిప్పలు పెట్టుటయా? ఇంతకు ఆ పాండవులు నచ్చిన అపరాధమేమి? న్యాయముగా తమకు రావలసిన రాజ్యభాగమును కోరుడేనా? లోకమును ఎవరైనాను తమకు రావలసిన దానిని కోరుచుటే దోషమైనచో ఇంకా న్యాయమే, ధర్మమేమి? ఆదర్శముగా నిలువవలసిన పాలకులే కుతంత్రములు పన్నుచో అడ్డుకొనవలసినది ధర్మమే. కావునని ఆ ధర్మమూర్తి అయిన ధర్మజుడు శిక్షించుటకు పూనుకున్నాడు. నాడు మాయాజూదమున పాండవుల సిరిమొత్తమును అపహరించి తల్లి తర్వాత తల్లి వంటి వదినను నిండు సభా మధ్యమున వ్యవస్థను చేసి పరాభవించిన పాప ఫలితము ఊరకనే పోవునా? అమ్మా ద్రౌపది, పాంచాల మహాసామ్రాజ్యాధినేత ద్రుపదులకు ముద్దుల కుమార్తెవు, లోకైక వీరులకు పాండవులకు అగ్రమహిషివి, మహామహిమాన్వితుడకు శ్రీకృష్ణుడుకు సోదరెవగు నిన్ను నిండు సభలో పరాభవించిన ఆ దుష్ట దుర్యోధనునికి పతనము తప్పదు తల్లి, పతనము తప్పదు.
మహాపతివ్రతమైన నీ కంట కన్నీరు పెనుమంటలై వాని కుటుంబమును దహించకుండునా? మహాసాధ్వి కన్నీరు మహాపతనములకు మూలమని కదా పెద్దల మాట. అంతేనా? బంధువు ఒంటరి అయి రాయభారమునకు వచ్చిన శ్రీకృష్ణుని నిండు సభలో బంధింపజూసిన ఈ దుష్ట దుర్యోధనుని ఆగడములకు మేరలేకున్నది. అవశ్యం అనుభవోక్తం కృతం కర్మ పరాభవం. సహనమును కూడా ఒక హద్దున్నది. ప్రతీకారేచ్ఛతో ప్రతిక్రియలకు పాల్పడుతున్న ఆ భీమ మత్తేవమును ధర్మజుడు ధర్మమును అంకుశముతో అడ్డుకొనుచున్నాడు. కానీ లేనిచో ఈ పాటికి అంతయు తేలిపోయి ఉండేది. ధర్మజ, నీ సహనమునకు సాటి ఈ భూదేవియే, నీ గాంభీర్యమునకు సాటి ఆ సముద్రమే, నీ ధర్మమునకు సాటి ఆ యమధర్మరాజే. ధర్మో రక్షితి రక్షిత. నేను పాండవులకు పక్షపాతినై యుద్ధమున వారికి సహాయం అనర్చుటకు వచ్చుతరి మధ్య మార్గమున సేవకాహారములతో ఉచితాదిత్యము నెపమున ఆ రారాజు నన్ను విలాస వినోదములలో ముంచి తన పక్షమున చేర్చుకున్నాడు. ఈ మధువు మగువ మగవారిని ఎంత విచక్షణహీనుడిగా చేయుచున్నవి. వీరి వలనే కదా ధర్మజ పక్షం ఉండవలసిన నేను దుర్యోధనుని పక్షము చేరవలసిన చేటుకాలము సంప్రాప్తించమైనది. ఇప్పుడు నా కర్తవ్యము ధర్మజ, నీ కోరిక నెరవేర్చుడే నా ప్రధాన కర్తవ్యం. మామా, నీవు మాకు అత్యంత ప్రేమపాత్రుడవు, వందనీయుడవు. కావునే నిన్ను ఒక కోరిక కోరుచున్నాను. రేపటి యుద్ధమున అర్జునునకు ఎదురు కర్ణునకు సారథ్యము వహించు భారము నీకొప్పగించు సమయం రానున్నది. అప్పుడు నీ మేనల్లుడు మరువబోకుము సుమా అని నీ వాడిన మాటలు మరువలేము ధర్మజ.
ఇక నా పౌరుషమునకు, నా రథ శోధకత్వమునకు, నా మాయోపాయములకు, ధర్మాధర్మ విచక్షణకు రేపటి యుద్ధమే విషమ పరీక్ష కానున్నది. కర్తవ్యం డోలాందోళనలో ఉన్నది. కర్తవ్యము ఇక ఆందోళనలు లేవు, ఊగిసలాటలు లేవు, ఊరడింపులు లేవు, న్యాయాన్యాయములు లేవు, ధర్మాధర్మములు లేవు. ధర్మజ సహాయమే అత్యవసరం. ఆ దుష్ట దుర్యోధనుని మరణమే నిర్ణయము. వంచనతో కర్ణుని నిర్వీర్యుని కావించుడయే నా లక్ష్యం. రేపు కర్ణుని రథము తోనుటతో పాటు వాని ప్రాణములు కూడా తోనట్లు చేయుటయే ఈ శల్యుని నియమము. సుయోధన, నీవు నీ మాయోపాయములచే నన్ను లొంగ తీసుకొంటివి. కానీ ఇప్పుడు నిన్ను మట్టుబెట్టుటకు నా మాయోపాయములను ప్రయోగింపబోతూ ఉన్నాను. ఇక నిన్ను కాపాడగలవాడెవ్వడను లేడు, లేడు, లేడు. ఇక కర్ణ దుర్యోధనుల మరణము ధర్మజ పట్టాభిషేకము.